సభకు నమస్కారం. మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి అయినటువంటి పెద్దలు టి సుబ్బిరామిరెడ్డి గారి జన్మదినం, దానితో పాటు అతి ముఖ్యుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి పెద్దలు ఈనాడు తమిళనాడు గవర్నర్గా పదవి స్వీకరించి మొట్టమొదటిసారి Visakhapatnam రావడం, అందులో సుబ్బిరామిరెడ్డి గారి జన్మదినం సందర్భంలో ముఖ్య అతిథిగా రావడం మా అందరికీ బాగా సంతోషం. దీంతో పాటు కేంద్ర మంత్రులు సుబోధ్ కాంత్ సాయి నా మంచి మిత్రుడు. అదేవిధంగా ఇక సినిమాల గురించి చెప్పాలంటే రామనాయుడు, నాగేశ్వరరావు వీళ్ళు పర్మనెంట్ ఆర్టిస్టులు. వాళ్ళు ప్రతి ఫంక్షన్కు తప్పనిసరిగా సుబ్బిరామిరెడ్డి శ్రేయోభిలాషులు వాళ్ళు వస్తారు. వారితో పాటు పార్లమెంట్ మెంబర్సు, మంత్రులు, రాష్ట్ర మంత్రులు వట్టి వసంత్ కుమార్ గారు, అదేవిధంగా మరి గురువర్యులు, సీనియర్సు అందరూ కూడా మరి పాతతనం నుంచి కొత్తతనం వరకు అందరినీ పిలిపించే కెపాసిటీ సుబ్బిరామిరెడ్డి గారి ప్రేమతో Visakhapatnam లో ఆయనకున్నటువంటి పలుకుబడి రాష్ట్రం మొత్తంలో, ఢిల్లీలో కూడా మంత్రి ఉన్నా లేకపోయినా ఏమి ఫరకేం కాదు ఆయనకు. పాపం ఏ ఫంక్షన్ అయినా జోర్దార్ చేస్తాడా. ఎవ్వరు కూడా సుబ్బిరామిరెడ్డి ఫంక్షన్ అంటే అందరికంటే ముఖ్యంగా ఆడవాళ్ళు మొదలు అడుగుతారు, ఏది ఇన్విటేషన్ కార్డ్స్, ఏమయ్యా సుబ్బిరామిరెడ్డి ఫంక్షన్ అంట మరి కార్డు వచ్చిందా లేదా అని అడుగుతారు. ఎందుకంటే నేను మొదలు లేడీస్ని అట్రాక్ట్ చేస్తాడు మా సుబ్బిరామిరెడ్డి గారు. ఏదైనప్పటికీ ఆయన జన్మదిన సందర్భంలో సుశీల గారికి సన్మానం చేయడం, మరి సినీ రంగంలో లతా మంగేష్కర్ ఎంత పాపులరో అంతే పాపులర్గా P Susheela గారు యావత్ భారతదేశంలో తెలుగు వారిగా ఆమెకు నా హృదయపూర్వక అభినందన తెలుపుతూ, మరి చాలామంది మిత్రులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. పొలిటికల్గా అంటే నేను చాలా మాట్లాడగలుగుతా, కానీ సంగీతంలో నాకు అంత పెద్ద టేస్ట్ లేదు. కానీ ఏదైనప్పటికీ అటు సంగీతం, అటు సినిమా జీవితంలో కళాకారులకు, ఇటు రాజకీయంగా రెండిటికి కలిపి నడిపించే శక్తి ఎవరికైనా ఉందంటే అది సుబ్బిరామిరెడ్డికి. నా వరకు రాజకీయంగా ఇది పొలిటికల్ స్పీచ్ అయిన ఉంటే చాలా బాగా మాట్లాడదు, ఎందుకంటే ఈ డెప్త్ నాకు తెలుస్తలేదు. ఇది ఏది సినిమా డెప్త్ ఎక్కడ ఎవరిని ప్రశంసించాలనో ఎవరిని తగ్గించాలనో తెలియదు. కానీ సినిమా జీవితంలో అయితే అందరికీ తెలుసు, నాకు రాజకీయంలో బాగా తెలుసు. కాబట్టి నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడకుండా సుబ్బిరామిరెడ్డి గారు 10 కాలాల పాటు ఇలాంటి జన్మదినం చేయాలి, మీ అందరినీ పిలవాలి. సంగీతంలో ఉన్నటువంటి టేస్టు, సినిమా జీవితంలో అందరికీ పాటలు అవకాశం కల్పిస్తూ రాజకీయంగా మాకు కూడా అప్పుడప్పుడు ఈ సినిమా జీవితంలో మేము కూడా ఏది పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించాలని కోరుతూ 10 కాలాల పాటు ఆయన జన్మదినం జరుపుకోవాలని. అదేవిధంగా మా బాపిరాజు గారు, అస్సలు ఆయననే మర్చిపోయినా బాబు, ఇప్పుడు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్ అయిండు వారి సతీమణి. నిజంగా మా అందరికీ కూడా సంతోషం. మరి వైజాగ్ ఇంతమంది వచ్చారు, మీరు అందరు పోయేటప్పుడు ఆయనకి ఇప్పుడే ఏది తిరుపతి దర్శనం పాస్ ఇప్పుడే తీసుకోండి, మళ్ళీ దొరకడు ఆయన. కనుక తప్పనిసరిగా అతనికి కూడా నా ఉదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఇంతటితో సుబ్బిరామిరెడ్డి గారి జన్మదినం 10 కాలాల పాటు జరుపుకోవాలని భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సుబ్బిరామిరెడ్డి గారికి నా ఉదయపూర్వక అభినందన తెలుపుతూ.